Good morning. ఇది వెదర్ చూడుర్రి. ఇది నిన్ననే మొత్తం డస్ట్ డస్ట్ ఉన్నట్టు, అదే ఇసుక తుఫాను మొత్తం సౌదీ నుంచి కొట్టుకొచ్చినట్టుంది. సో మరి నేను లైవ్ పెట్టినా, లైవ్ పెడితే అది కెమెరాలో కనిపించలేదు. ఎంత జూమ్ క్లియర్గా వస్తుంది, కళ్ళకేమో డస్ట్ క్లియర్గా కనిపిస్తుంది, అది సన్న ఉంది. సో నేనే ఎంత ట్రై చేసినా కూడా అది దూరం అయితే కొంచెం అది ఎట్లుందంటే మంచు టైపు దూరం నుంచి అది బ్యాక్ సైడ్ ఉన్నాయి కనిపించలేదు. అది ఒక్కటే ట్రై చేయడానికి చూపించినా కానీ యూజ్ ఏం లేదు. సో చూసిన వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు కానీ అది మా కెమెరాలో అయితే కనిపించలేదు. ఈ కెమెరాలో ఏంటంటే క్లిస్టర్ క్లియర్గా కనిపిస్తుంది. కానీ ఇక్కడని కాదు, నేను ఇండియాలో ఉన్నప్పుడు ఒకసారి మంచు ఫుల్ ఫాగ్ ఫామ్ అయింది మార్నింగ్. అయితే మా కొత్త ఇంటి నుంచి పాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఆ మొత్తం రోడ్ అంతా ఫామ్ అయిపోయింది. ఈవెన్ ముందు నాకు కనిపించడు కూడా కనిపించలేదు, ఏమవుతుంది వెహికల్, ఆ లైట్ ఉంటే తప్ప కనిపించలేదు అప్పుడు. అయితే నేను వీడియో తీద్దాం అనుకుని అట్లనే ఉన్నా. అయితే తీద్దామని ట్రై చేస్తుంటే వీడియోలు వస్తలేదు. అదే కొంచెం పడ్డ కొంచెం కనిపిస్తుంది కానీ అది ఎంత ఫామ్ అయిందంటే ఫస్ట్ టైం అంత దారుణంగా రోడ్డు కనిపించేంత రా అదే దారుణంగా ఫామ్ అయింది. సో నేను వీడియో తీస్తుంటే ఏమవుతుంది, మొత్తం క్లియర్ అప్పుడప్పుడే మళ్ళీ ఎండ వస్తుంది, క్లియర్ అవుతుంది, మెల్లగా క్లియర్ అవుతుంది. దానికి దరిద్రంగా ఈ కెమెరా ఈ మొబైల్ నుంచి తీస్తే ఏమవుతుంది, అది మొత్తానికే మొత్తం కనిపిస్తుంది. కొంచెం కొంచెం అది మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. ఇదేంది ఇట్లుంది, డైరెక్ట్ చూస్తేనే మంచిగా కనిపిస్తుంది, కెమెరాల నుంచి చూస్తే కనిపించలేదు, క్లియర్గా వస్తలేదు, అదే I mean క్లియర్గా కనిపిస్తుంది, ఇదేందిరో ఇట్లా అయిందిరో అనుకున్నా. సరే ఏం చేద్దాం మరి, అదే మొబైల్ క్వాలిటీ బట్టి కెమెరా క్వాలిటీ బట్టి అయిపోయింది. సో అది ఉంది నా ఛానల్లో ఉంటుంది ఒకసారి చూడుర్రి. అది ఎప్పటిది, సంక్రాంతి ముందు డిసెంబర్కు సంక్రాంతి తర్వాతనో ఉంది వీడియో అవుతుంది చూడుర్రి. అప్పుడు మస్తు అనిపించింది ఫస్ట్ టైం అంతా ఫాగ్ రావడం. సో ఈ సేమ్ ఇక్కడ డస్ట్ కూడా అంతే, అంటే ఇక్కడ అంత రేంజ్లో రాలే కానీ వస్తే ఒక కనిపించే ఛాన్స్ ఉండకపో ఉండొచ్చు కానీ అంత రేంజ్లో రాలే. బట్ నేను ట్రై చేసిన.
వీడియో అయితే తీసిన, అదంతా లైవ్ పెట్టిన డైరెక్ట్ సాయి ప్రసన్న అక్క ఛానల్లో లైవ్ పెట్టిన, మరి అంత ఏం రాలే. సో తర్వాత చూసిన వాళ్ళు తిట్టుకుంటారు కదా, ఏదిరా లైవ్, ఏది ఇది ఇసుక అన్నావు, తుఫాన్ అన్నావు, మళ్ళీ ఏం లేదు అంత క్లియర్ అనే ఉంది కదా అనుకుంటారు. కానీ మళ్ళీ వీడియో చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.